హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. హాయ్ అన్న, అరేనా బాగున్నా?
Venky number one channel చూడండి channel స్వామి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay okay,
ఓకే, ఈ రోజు అయితే సంత డల్గా ఉంది.
డల్.
రేపు తిరుపతి సంతకు వస్తాయి పిల్లలు. ఎవరైనా కావాలంటే రండి స్వామి. దగ్గర ఉండే వాళ్ళు ఫోన్ చేయండి, దూరం నుంచి ఫోన్ చేయొద్దండి.
అవును నెం
నా నెంబర్ వచ్చి nine five zero two six zero three five double four Hari Yadav.
Okay, పిల్లలు చూపిస్తున్నా.
చూడండి ఫోటోలు చూపించండి.
ఓకేనా, మన హరి యాదవ్ ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తాడు, తిరుపతి సంత వస్తాడు, పీలేరు కూడా వెళ్తాడు స్వామి.
ఆదివారం ఆదివారం పీలేరు.
ఆదివారం పీలేరు సంతకి.
అది
ఈ పిల్లలన్నీ మనకి గూడూరు పిల్లలే. ఈ మొత్తం రేపు తిరుపతి సంతకి అనేది వస్తాయి.
ఇవన్నీ రేపు తిరుపతికి వస్తాయి. తిరుపతిలో ఒకవేళ మిగిలితే పీలేరుకి వస్తాయి.
ఒకవేళ తిరుపతిలో అమ్మకపోతే పీలేరు ఆదివారం రోజు పీలేరు సంతకు వస్తాయి. ఓకే, హరి నెంబర్ అన్న కాల్ చేయండి, ఏదైనా కావాలంటే మనకి three months.
చూడండి మన Channel Venky channel subscribe చేయండి. నెంబర్ డై ప్రతి వారం వస్తూ ఉంటాడు, నెంబర్ వన్ ఛానల్.
ఓకే ఓకేనా, ఓకే ఓకేనా, thank you. ఓకేనా, ఇక్కడ మన పిల్లలు అనేది చూద్దాం. ఇక్కడ ఒకసారి అడ్రస్ చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు సంతలో రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు మూడు నెలల మధ్యలో ఉండే పిల్లలు రేట్లు ఏం చేస్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతున్నది ఒకసారి చూపిస్తాను. చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. టైం మనకి తొమ్మిదిన్నర అవుతుంది. చాలా వరకు అయితే కట్టలు ఆగిపోయి ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని కట్టలు కొనున్నారు, అవి కూడా ఎంత కొన్నారని ఒకసారి చూపిస్తాను. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి రెండు నెలలు మూడు నెలలు లోపల, రెండు నెలలు మూడు నెలలు లోపల, రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఈ పిల్లలు అనేది వయసు ఉంటుంది. ఈ కట్ట వెనకాల కట్ట, ఈ రెండు బ్యాచ్లు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. మూడు నెలల పైన అనేది ఈ బ్యాచ్ అనేది ఉంటుంది. ఈ రెండు బ్యాచ్లు అడిగిన తర్వాత ఆ బ్యాచ్లు అనేది చూద్దాం. ఇది వచ్చి రెండున్నర నెల మూడు నెలలు ఈ బ్యాచ్, వెనకాల బ్యాచ్, రెండు కట్టలు, ఈ రెండు తాళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసిన వరకు పది పదకొండు కిలోలు పది పదకొండు పది కిలోలు అనేది యావరేజ్ మీద పది అంటే పది కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాను, జత అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అనేది ధర అనేది చెప్తాను. ఓకే, ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లు వచ్చి ఏమో ఆయన ఎట్టపోతుండ పెదరాయుడు రావడం లేదా? ఆయన కాదు, ఇంకో ఆయన ముసలు, ఆయన ముసలు ఆయన పెదరాయుడు ఉండా, ఆయన కాదా? ఆయన సిగరెట్ కొడతాడు చూడు. సర్లే, ఈ రెండు ఈ తాడు ఈ తాడు ఈ రెండు తాళ్ళు ఏం చెప్తున్నా రేటా? వీళ్ళు రావాలి, నీకు తెలియదు రేటా? ఒక్కరంతా. ఇప్పుడు ఈ రెండు బ్యాచ్లు మనయే కదా, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్, ఈ రెండు బ్యాచ్లు అయితే ఏం చెప్తున్నావు రేటు?
ఇవే మనమే చూడు సార్,
రేట్ రేటు జత పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నావు.
జత పదకొండున్నర వెయ్యి సార్.
ఓకేనా, ఈ బ్యాచ్ అయితే మనకి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకొని ఒక రూపాయి అటు ఇటు వంద అటు ఇటు చేయిస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఈ వారం అయితే మనకి లేదు మార్కెట్.
వారం తక్కువ కాబట్టి తక్కువ రేటు. రేపు వారం ఇదే పిల్లలు వస్తే పన్నెండున్నర పదమూడు వేలే జత.
పన్నెండున్నర వెయ్యి పదమూడు వేలు అంటే వారం ఒక్కొక్క వారం రేట్ అనేది.
ఒక వారం రేట్ అవుతూ ఉంటుంది, ఒక వారం తగ్గుతూ ఉంటుంది, ఒక వారం పెరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే,
పొజిషన్ బట్టి ఈ వారం వానలు ఎక్కువ కాబట్టి రైతులు
అదే ఒక రెండు మూడు రోజుల నుంచి వానలు పడడం వల్ల రాలేదు, కొనేవాళ్ళు రాలేదు.
పడటం వల్ల ఈరోజు రైతులు రావడం. రేపు కావాలి తిరుపతికి వచ్చారంటే పదకొండు పదకొండున్నర వేకి ఇస్తాం. ఈ సైజులు అయితే సైజులు బట్టి రేటు.
ఓకే ఓకే, అదే సైజులు బట్టి రేటు.
ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని వెంకీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా స్వామి, ఖచ్చితంగా.
Okay, thank you.
Okay ఓకేనా. మనకి ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ కూడా అంతే కదా స్వామి, పదకొండు వేల ఐదు వందలు.
ఈ బ్యాచ్ కూడా అంతే సార్. ఈ మళ్ళీ పెద్ద రేటు. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు ఇవన్నీ కొమ్ము వచ్చిన పిల్లలు పదహైదు వేలు పదహైదున్నర వేలు పడతాయి.
ఈ పెద్ద పిల్లలు అదేలే, ఈ కొమ్ము వచ్చిన పిల్లలు అదేలే, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వస్తుంది.
ఈ సైజు ఆ సైజు ఈ వేరే రేటు, సైజులు బట్టి రేటు పిల్లలు అది.
ఈ బ్యాచ్ అయితే ఈ వేరే రేటు పడతాయి, సైజులు బట్టి రేటు ఉండదు. ఓకే స్వామి, ఓకే స్వామి, ఓకే.
ఓకేనా?
మనకి ఈ బ్యాచ్ వచ్చేసి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో వయసు ఉంటుంది. ఈ బ్యాచ్ ఒకటి, ఈ బ్యాచ్ ఒకటి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇది పాల పిల్లల ధర. ఇవి వచ్చేసి మనకి పాల పిల్లలు. ఇలాంటి పిల్లల ఫామ్ లేక్ కావాలి అనుకుంటే కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి ఆలోచించుకోండి. ఇలాంటి పిల్లలు అనేది మనకి పాల పిల్లలు, మనం పెట్టే మేతకి అరుగుదల చేసుకున్న జీర్ణాశయం కాదు. మనకి ఫామ్ లేక్ ఎలాంటి అన్నప్పుడు జస్ట్గా నాకు తెలిసినంత వరకు కొమ్ము కొట్టు పిల్లలు, ఇలాంటి పిల్ల అయితే కొంచెం సెట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు, ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు, మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి పిల్ల అనేది పాల పిల్ల, ఇలాంటి పిల్ల తీసుకోవచ్చు కానీ కొంచెం జాగ్రత్తగా మాత్రం పెంచుకోవాలి. ఇలాంటి పిల్ల తీసుకుంటే కొంచెం రిస్క్ అనేది తక్కువ ఉంటుంది. ఇలాంటి పిల్ల అయినా పర్లేదు. ఈ పిల్లలు అనేది అప్పుడు రేటు మారద్ది. మూడు నెలలు పైన అనేది ఏ వయసు ఉంటుంది. ఇవి దగ్గర దగ్గర పద్నాలుగు వేలు పద్నాలుగున్నర వెయ్యి అట్లా బేరం అనేది చెప్తారు. ఫైనల్ బేరం మీదకి వస్తే ఒక రూపాయి అటు ఇటు అనేది బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ ఈ వీడియోలో మొత్తం మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు ఇక్కడ వచ్చి మళ్ళీ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. పాల పిల్లలు ఓకే, ఈ బ్యాచ్ ఒకటి కొన్నారు. ఇవి ఎంత కొన్నారో అయితే చూద్దాం. ముద్దరలు అయితే వేస్తున్నారు, ఎంత కొన్నారు ఏంటి అనేది ఒక్కసారి అయితే చూద్దాం. ఇవన్నీ రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో వయసు ఉంటుంది. రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇలా గుర్తులు వేస్తారంటే కొన్నారని అర్థం. లైవ్ వెయిట్ అనేది మనకి పది పదకొండు కిలోల లోపల, పది కిలోలే వస్తాయి యావరేజ్ మీద. ఈ బ్యాచ్ అయితే రెండున్నర నెల వయసు ఉంటుంది, రెండున్నర నెలలు అనేది వయసు ఉంటుంది. ఇవి ఎంత కొన్నారో చూద్దాం. ఇవి మనకి రెండున్నర నెల మూడు నెలల వయసు పిల్ల. కొన్నారా? ఏం అమ్మేశారా? ఏందన్నా అయిపోయినాయా? ఎంతకు అమ్మారు బాబాయ్? పిల్లలు ఎంత అమ్మారంట? ఎంత పిల్ల? ఆరు వేల పన్నెండు వేలతోనా? ఏందన్నా మరి అది చెప్పాను అనుకో, రేపు వారం వస్తారు మీరు ఆరు వేలకి లేదా అంటారు. ఆ మార్కెట్ లేదులే. రేట్ ఎంతకు ఇచ్చినా? పదివేల పదిన్నర పదకొండు వేల. ఓకే ఓకేనా. ఈ బ్యాచ్ అనేది మనకి సేల్ అయిపోయినాయి మరి. అయితే కొన్నారంట పదకొండు వేలకి జోడి, జోడి పదకొండు వేలు లెక్కన ఈ బ్యాచ్ అనేది వేరే వాళ్ళు కొన్నారంట. మొత్తం ఒక ఇరవై పిల్లల దాకా ఉంటాయి, దగ్గర దగ్గర ఇరవై పిల్లలు అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ పది కిలోలు అనేది వస్తాయి. రెండున్నర నెల ఇక్కడ కనిపిస్తున్నాయి, రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదకొండు వేలకి ఈ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది.
ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో ఏంటో చూద్దాం మన సబ్స్క్రైబర్స్. ఇవి కూడా మనకి త్రీ మంత్స్ రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో వయసు బ్రదర్, రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. మధ్యలో పిల్లలు అనేది రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో పిల్లలు రెండున్నర నెలలు ఉన్నాయి, కొన్ని మూడు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి ఎంత కొన్నారన్నా? కొన్నారా? ఎంత ఎంత పడ్డాయన్నా?
పదహైదు.
పదహైదు వేలా? ఏందన్నా పదహైదు వేలకి ఏడున్నర వెయ్యికి పిల్ల కొన్నారా? లేదులేన్నా, లేదు అంత. అన్నా కొన్నారా? హాయ్,
పద్నాలుగు ఉన్నాయి.
ఏంటి పిల్ల ఏంది మరి కొన్నారా బాబాయ్?
కొన్నారు. పన్నెండు పన్నెండు వేలు దాకా, పన్నెండు వేలు జత.
ఎంత పడింది? పన్నెండు వేల? అదే కదా ఆయన పదిహేను వేల నెలకి నేనే ఆశ్చర్యపోయా.
ఇలా పన్నెండు పన్నెండు శాంతినగర్.
ఓకే ఓకే ఓకే, ఎన్ని కొన్నారు ఇప్పుడు?
నలభై నలభై ఎనిమిది.
అవి కూడానా?
అవి అవి వేరే సపరేట్ కొన్నారు.
అవి సపరేట్. అవి ఎంత పడ్డాయి బాబాయ్?
అవి కూడా అంతే సేమ్ అంతే ఆరు వేలు.
పదకొండు వేలు అన్నారు వాళ్ళు.
ఇలా అవి కూడా అంతే.
అవి కూడా పన్నెండు వేలేనా? అబ్బో, ఇవి పన్నెండు వేలే.
అరే అవి కూడా పన్నెండు వేలే కదా.
అవి ఎంతన్నా? అవి కూడా పన్నెండేనా? ఓకే ఓకే ఓకే, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ రెండు బ్యాచ్లు వెళ్ళే కొన్నారు. ఏమన్నా ఏది మార్కెట్ లేదు కదా ఈరోజు, ఏ అంత లేదు. ఓకే, ఈ బ్యాచ్ కూడా మనకి కొన్నారంట మన వాళ్ళే. ఉదయం నా దగ్గరకు వచ్చారు, కానీ నాకు బిజీగా ఉండడం వల్ల నా వల్ల కాదన్నా మీరే చూసుకోండి అన్నాను. కొంచెం రేటు కొద్దిగా హెవీగానే పెట్టారన్న. ఆ పిల్ల పదకొండు వేలు అన్నారు, ఓకే పర్లేదు అనుకున్నా, కానీ పన్నెండు వేలు అంట. ఆ పిల్ల కూడా మనకు ఆరు వేలతో రెండున్నర నెలల పిల్ల ఆరు వేలతో కొన్నారంట. అబ్బో రేట్ అనేది కొద్దిగా.
అవి కూడా అడిగినా మన వంద రూపాయలు తేడాలో ఉందన్న.
ఏవి ఆ బ్యాచా?
బ్యాచ్ పదమూడు పదమూడు వేలు పదమూడు వేల ఒక వంద లాగా అడిగినాం.
అవి ఎంత కొన్నారు? ఆ బాగున్నా బాబాయ్, బాగున్నారా? పదమూడు వేలకా? వాళ్ళు ఎంత మీద ఉన్నారా?
ఐదు వందల మీద ఉండదు.
ఓకే చూడండి పిల్లలు బాగున్నాయిలే.
సరిపోయినా సరిపోయినాయి.
ఏవి పెద్ద పొట్టేళ్ళా? అన్నా నువ్వు లుంగీ గడ్డలకి నువ్వా కదా వాళ్ళ అన్నం అనుకున్నా, హరి వాళ్ళ అన్న అనుకున్నా నేను, అర్థం కాల. లుంగీ గడ్డలకి మీ అన్న అదే కదా నేను అంటుండేది. ఆ ఇద్దరు సేమ్ అట్లాగే ఉంటారు, నేను అందుకే అదే అడిగింది. అట్లా నిలబడు బాబాయ్ రా. ఏమయ్యా మన మన ఆయన కొనిందివి కర్నూలు దగ్గర డోనేనా?
మన
ఎంత పడ్డాయన మనకవి?
ముప్పై నాలుగు వేలు జత ఉన్నాయి. ముప్పై నాలుగు వేలు జత ఉన్నాయి.
జత ముప్పై నాలుగు వేలు. ఈ రోజు రేట్ మార్కెట్ లేదు పెద్దగా, దానివల్ల పల్లెల్లో కష్టమే, రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నారు. ఓకే, నేను ఇద్దరు మీ ఇద్దరు ఒకటే లాగా ఉంటే అరే అన్న అనుకున్నా, పర్లేదు ఇద్దరు సేమ్ అన్నదమ్ములు లాగే ఉన్నారుగా. సరేనా అయితే బయలుదేరండి. వేసేసేయండి ఇవి కూడానా, జాగ్రత్త ఇవి తగలుతాయేమో.
ఓకే ఓకేనా, మనకి చాలా వరకు అయితే పిల్లలు ఏం బాబాయ్ ఆగిపోయినాయి ఈ వారం, అడిగే వాళ్ళే లేరంటవా? చాలా వరకు అయితే ఆగిపోయినాయి పిల్లలు. ఏం చెప్తున్నావు బాబాయ్? పన్నెండు వేలు చెప్తున్నావు, పదకొండు వేలకి ఇచ్చేస్తావు. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత ప్రైజ్ మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు, ఫైనల్ గా పదకొండు వేలకి ఇచ్చేస్తానని మన బాబాయ్ అయితే చెప్తున్నాడు. కానీ అడిగే వాళ్ళు కూడా లేరంట ఈ వారం. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఆ పదిహేనుకి ఇస్తారా? పదివేలకే? ఓకే ఓకేనా. ఒక్కటన్నా ఇక్కడ ఒక విషయం అయితే మాట్లాడుకుందాం. వెంకయ్య నువ్వు చూపించే రేట్లు వాస్తవమా కాదని అడుగుతున్నారు. అన్న నేను చెప్తానన్న, ఎక్కడైతే వాళ్ళు ఏ రేట్ అయితే అదే చెప్తారో అదే నేను చెప్తాను. ఈ వారం మార్కెట్ డౌన్ అయినప్పుడు రేట్ అనేది తక్కువ ఉంటుంది. అదే రేట్లు మళ్ళీ వారం వస్తాయంటే చెప్పలేము, రేటు మారొద్ది. ఎందుకంటే ఒక వారం అమ్మినట్టుగా ఇంకొక వారం ఉండదు. వచ్చే ఇప్పుడు ఒక వారం మార్కెట్ తక్కువ అయినప్పుడు రేటు తక్కువగానే వస్తాయి. మనకి పదివేలతో కూడా రావచ్చు. ఇదే పిల్ల మార్కెట్ కొద్దిగా ఎక్కువ రేంజ్లో ఉందంటే పదకొండు వేలు పన్నెండు వేలు కూడా అమ్ముతాయి. అంతేగాని అన్న ఆ రోజు మీరు తక్కువ చూపించారు, ఇదేందన్న ఈ రోజు ఇంత రేట్లు అనేది మీరు చాలా మంది అడుగున్నారు నన్ను. నా మార్కెట్లో అంతే మార్కెట్ అన్న, మార్కెట్ ఏ రోజు ఎలా ఉంటే అలానే అంతే కదా.
ఇవాళ లేదు.
ఈ రోజు లేదు ఒక రూపాయి అటు ఇటు తక్కువగా వస్తాయి, రేపు వారం వచ్చి అదే రేటుకి రావాలంటే అది ఈ రోజు అడిగే వాళ్ళు పదివేలకి ఇస్తామన్నా అడిగే వాళ్ళు లేరు.
అడగల ఇవాళ
ఇదే పిల్ల రేపు వారం వాళ్ళు రేజ్ అయితే పదకొండు వేలు అమ్మొచ్చు, పన్నెండు వేలు అమ్మొచ్చు, మనం చెప్పలేము. ఓకేనా, అలా ఉంటుంది మార్కెట్ పరిస్థితి. అంతేగాని వెంకయ్య నువ్వు ఆ రోజు అట్లా చూపించావు, ఈ రోజు మేము వచ్చితే ఎంత రేట్లు ఉన్నాయని మీరు అనుకోవద్దన్నా. మార్కెట్ రేట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఒక వారం పెరగొచ్చు, ఒక వారం తగ్గొచ్చు. ఈ వారం చెప్పాలంటే రెండు నెలలు మూడు నెలల పిల్లలు కానీ, నాలుగైదు నెలల పిల్లలు కానీ, మూడు నాలుగు నెలల పిల్లలు కానీ ఏ కూడా మార్కెట్ చాలా తక్కువ. ఈరోజు మార్కెట్ తగ్గింది, బేరాలు అయితే కొంచెం తగ్గాయి. వర్షం కారణంగా బేరాలు అయితే మనకి తగ్గాయి. ఈ కట్టెన్ని ఉన్నాయి జత ప్రైజ్ అని చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇటు వయసు అయితే మనకి రెండున్నర నెల మూడు నెలల మధ్యలో, రెండున్నర నెల మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర పది కిలోలు యావరేజ్ మీద పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారో మన అన్న వాళ్ళు అయితే అడగదాం. అన్న ఏం చెప్తున్నావు, ఏంటి అసలు పరిస్థితి?
పదకొండు వేలు ఇవ్వమన్నా వాళ్ళు వచ్చి ఏడు వేలకి ఎనిమిది వేలకి అడిగారు. పదివేలు మేము తోలబోమన్నా.
అవునులే, పదివేలు లాస్ట్ ఇస్తానన్నా కూడా అడిగేవాళ్ళు లేరు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి three two months three months మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత ప్రైజ్ మనకి పదకొండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఫైనల్గా పదివేలకి ఇస్తామన్నా కూడా అడిగే వాళ్ళే లేరు. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు బ్యాచ్లు అనేది చూపిస్తా, తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి. ఆ పిల్ల పడిపోయింది పాప. బాబు బాబాయ్ మీరే బాబాయ్ హుషారుగా పట్టుకున్నావు నువ్వా, పిల్లకంటే హుషారుగా ఉండయా. ఓకే, మనకి ఆ పిల్లలు చూపించాను కదా, ఆ పిల్లలు అనేది లోడ్ చేస్తున్నారు. ఈరోజు చెప్పాలంటే మార్కెట్లో రెండు నెలలు మూడు నెలల పిల్లలు కూడా మార్కెట్లో చాలా రీజనబుల్ రేట్లకే ఉన్నాయి. వర్షం కారణంగా బేరం అనేది తగ్గింది, మార్కెట్లో రేట్లు అనేది తగ్గాయి. కాబట్టి ఇంక చూపించడానికి చెప్పాలంటే కొనుగోలు పెద్దగా ఏం లేదు. కొన్ని పిల్లలు కొనుగోలు జరిగాయి, అవి కూడా పదకొండు వేలు పన్నెండు వేలు అనేది త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్యలో పిల్లలే ఆ రేట్లు పెట్టుకున్నారు. కొద్దిగా రేట్ హెవీ రేట్ పెట్టారు. నేను ఇంకొక విషయం కూడా చెప్పాను, ఏదైనా ఒక వారంలో ఉన్న రేట్లు మళ్ళీ వారంలో ఉంటాయంటే మనం చెప్పలేం. ఈ వారం మార్కెట్ తగ్గింది కాబట్టి రేట్లు అట్లాగే చెప్పారు. ఆ అదే పిల్ల మళ్ళీ రేపు వారం మనకు అది అనుకున్న దాని మీద ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అమ్మొచ్చు, లేదనుకుంటే రేపు వారం కూడా ఇలాగనే ఉండొచ్చు మార్కెట్. అంతేగాని ఒక వారం ఉన్నట్టు అన్న నువ్వు ఆ వారం చాలా తక్కువ ఉన్నాయని చూపించారు, మార్కెట్ తగ్గిపోయింది, అడిగే వాళ్ళు లేరు అన్నారు. ఈ వారం ఏందన్నా ఎంత రేట్లు చెప్తున్నారు అది మనం చెప్పలేమన్నా. మార్కెట్ ఎలా ఉంటుంది అనేది ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం ఉంటుందంటే మనం చెప్పలేమన్నా, దానికి గ్యారెంటీ అయితే నేను ఇవ్వలేను. మళ్ళీ నన్ను తప్పుగా అనుకోవద్దు. ఆ మార్కెట్లో వర్షం కారణంగా మెయిన్ చెప్పాలంటే నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి వర్షం పడ్డం వల్ల మనకి కొనేవాళ్ళు రాలేదు, రైతులు అనేది రాలేదు ఇక్కడికి. అందువల్ల మార్కెట్లో పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయి రిటర్న్ అనేది వెళ్తున్నాయి. రేపు వారం పెరగొచ్చు, తగ్గొచ్చు. అదే రేపు వారం ఎలా ఉంటుందో రేపు వారం నెక్స్ట్ వారం అయితే చూద్దాం. ఓకేనా? ఇంకా వీడియోస్ ఇంకా మనకు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు తీయాలి, ఇంకా పోతే పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, మేకల వీడియో గొర్రెల వీడియో ఉన్నాయి, అవి కూడా తీస్తాను, టైం ఉంది కాబట్టి. ఓకేనా అన్న? ఏం లేదన్న ఈరోజు మార్కెటే లేదుగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.